బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసిన వ్యవహారంలో ఈ రోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో విష్ణుప్రియ విచారణ జరిగింది. విచారణ అనంతరం ఆమె ఫోన్ను పోలీసులు సీజ్ చేశారు. ఆమె స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు చేసిన సెలబ్రిటీలకు Telangana పోలీసులు చుక్కలు చూపిస్తున్నారు. ఇటీవల యాంకర్ విష్ణుప్రియతో పాటు మొత్తం 11 మంది సెలబ్రిటీలకు పంజాగుట్ట పోలీసులు నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో విష్ణుప్రియ ఈ రోజు తన లాయర్తో కలిసి పంజాగుట్ట పిఎస్కు విచారణకు హాజరయ్యారు. తన అడ్వకేట్తో కలిసి ఆమె విచారణకు హాజరయ్యారు. ముఖం కనిపించకుండా తలకు స్కార్ఫ్తో విష్ణుప్రియ విచారణకు హాజరయ్యారు. విష్ణుప్రియ మొబైల్ను పోలీసులు సీజ్ చేసినట్లు తెలుస్తుంది. బెట్టింగ్ యాప్ నిర్వాహకులతో ఆమె ఏం మాట్లాడారు, వారి మధ్య ఎలాంటి సంప్రదింపులు, లావాదేవీలు జరిగాయి అనే కోణంలో విచారణ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే బలమైన ప్రూఫ్స్ ఉండటంతోనే విష్ణుప్రియ ఫోన్ను సీజ్ చేశారన్న ప్రచారం సాగుతుంది. ఏ క్షణమైనా ఆమెను అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న చర్చ వినిపిస్తుంది. బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు చేసిన వారికి రెమ్యునరేషన్ ఎలా ఇచ్చారు అన్న అంశంపై కూడా తీవ్రంగా చర్చ సాగుతుంది. బ్లాక్ మనీ ఇచ్చారా లేదా క్యాష్ ఇచ్చారా అనే కోణంలో విచారణ సాగుతుంది. హవాలా రూపంలో ఏమైనా చెల్లింపులు జరిగాయా అన్న వివరాలు సైతం పోలీసులు సేకరిస్తున్నట్లు తెలుస్తుంది. లావాదేవీలు అవకతవకలు జరిగినట్లు ఏమాత్రం ఆధారాలు లభించినా ఈడీ కూడా ఎంటర్ అవుతుంది. అప్పుడు కేసు మరింత జటిలమయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే బెట్టింగ్ యాప్ కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. టాలీవుడ్ స్టార్ హీరోలు, హీరోయిన్లపై మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, నిధి అగర్వాల్, మంచు లక్ష్మి, అనన్య నాగల్లా, ప్రణీత, శ్రీముఖి, సిరి హనుమంత్, నయని పావనిపై కేసు నమోదు చేశారు. బాలీవుడ్ సెలబ్రిటీలతో పాటు మొత్తం 25 మందిపై కేసులు నమోదు చేయడం సంచలనంగా మారింది.